హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. మీకైతే ఇవాళ గుణదల మేరీ మాత చర్చ్ ఎలా ఉంటుందో చూపించబోతున్నానండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మనము లోపలికి వెళ్ళే కొద్దీ అటుపక్క ఇటుపక్క మనకి మేరీమాత విగ్రహాలు, యేసుప్రభు విగ్రహాలు, వారి మధ్య జరిగిన కొన్ని సంభాషణల విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అదిగో దూరంగా కనిపిస్తుంది కదండి, అదే మేరీమాత చర్చ్ అన్నమాట. మధ్యలో ఇలా రోడ్డుకు అటుపక్క ఇటుపక్క కాకుండా మధ్యలో ఇలా ఇసుకతో ఏర్పాటు చేశారు కదండి. ఈ ఇసుక మీద అయితే మోకాళ్ళ మీద వెళ్ళి వారి మొక్కులు అయితే తీర్చుకుంటారనమాట. మీకు ఒక్కొక్క విగ్రహాన్ని చూపిస్తాను చూడండి. మనము వెళ్ళే కొద్దీ ఇలాంటి విగ్రహాలు గ్లాస్ దాంట్లో పెట్టి చాలా అయితే కనిపిస్తాయి. ఇదిగో చూశారు కదా, ఇలా అండి. చూడ్డానికి అవి చాలా రియలిస్టిక్గా మన కళ్ళకు కట్టినట్టుగా ఉంటాయి. చుట్టూ ఉన్న ప్రదేశం కూడా చాలా పరిశుభ్రంగా ఉందండి. అక్కడ మేరీమాత చూశారు కదా, చుట్టూ ఉన్న వాళ్ళకి వాళ్ళకి చెప్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి యేసు ప్రభు అయితే జన్మించాడు. ఆ విగ్రహాలన్నీ మనం చూడొచ్చు. ఇక్కడ యేసు ప్రభు కూడా ప్రజలతో మాట్లాడుతున్నాడు. అక్కడక్కడ డస్ట్బిన్స్ అవి వాటర్కి సంబంధించిన అవన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఇక్కడ కూడా యేసు ప్రభు ఏదో విగ్రహం అయితే ఉంది దానికి సంబంధించి. ఇక్కడ యేసు ప్రభు సిలువ వేసిన విగ్రహం అయితే ఉందన్నమాట. ఇగో నేను చెప్పినట్టు ఇలా వెళ్ళి మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఇలా ఒక్కొక్కటి ఘట్టం అనమాట. యేసు ప్రభు ఏమేం చేశాడు, ఎలా చేశాడు అనేవి మనకి విగ్రహ రూపంలో అయితే చూపిస్తారు. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనకి కింద పక్క మెయిన్ చర్చ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. వెళ్ళే ముందు ఇక్కడైతే ఒక ఫౌంటైన్ మీద మేరీమాత విగ్రహం అయితే ఉంటుందన్నమాట. ఫౌంటైన్ అయితే ఆన్ చేయలేదు. ఫౌంటైన్ ఆన్ చేస్తే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా వాటర్తో చాలా బాగుంటుంది. చూసారా, ఇటు నుంచి చూపెడితే మనం వచ్చిన రూట్ మొత్తం వ్యూ ఇలా ఉంటుందండి. ఇలా ఉన్న తర్వాత మనమైతే ఇప్పుడు మెయిన్ చర్చిలోకి అయితే వెళ్ళిపోదాము. చర్చి ఎంట్రన్స్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో చర్చ్ ఎంట్రన్స్ ఇదేనండి. మనకి కొంచెం చెకింగ్ చేసేవి అలా ఉంటాయి, బట్ కానీ ఎవరు జనం ఎక్కువ లేకపోవడం వల్ల చెకింగ్ అలాంటివి అయితే చేయట్లేదు అనమాట. ముందు ఇలా మనం ఎంట్రన్స్లోకి వెళ్ళిన తర్వాత మనకి చిన్న మేరీమాత విగ్రహం అయితే గ్లాస్లో పెట్టి అయితే కనిపిస్తుంది అనమాట. చూశారు కదా, ఇలాంటి గ్లాస్ దాంట్లో మేరీమాతదైతే ఉంది. బయట కాళ్ళు కడుక్కోవడానికి కూడా ఒకటి ఏర్పాటు చేశారు. మన కానుకలు వేయడానికి కూడా హుండీలు అనేవి ఉన్నాయన్నమాట. చూశారు కదా, లోపల పక్క వచ్చేసరికి ఇక్కడ చిన్న చర్చి లాగా ఉంటుందండి, యేసు ప్రభువుది మేరీమాతది. అక్కడ కూర్చొని అయితే ప్రార్థన చేసుకుంటారు. ఇలా చేసిన తర్వాత మెయిన్ చర్చికి అయితే వెళ్ళిపోదాం. ఇదేనండి గుణదల మేరీమాత పెద్ద చర్చ్ అన్నమాట. ఇక్కడ వెళ్ళిన టైంకి అయితే జనం ఎవరూ లేరు, చర్చ్ అంతా ఖాళీగా ఉంది.
కొంచెం ముందుకైతే వెళ్ళిన తర్వాత మనకి మేరీమాత విగ్రహం అయితే కనిపిస్తుందండి. చూడండి, కొంచెం ముందుకెళ్ళి జూమ్ చేసి అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదేనండి మేరీమాత విగ్రహం. ఇది చర్చ్ అన్నమాట. ఇక్కడ అన్ని రకాల కార్యక్రమాలు అయితే చేస్తారు, ప్రార్థనలు, ఫంక్షన్లు అన్నీ చేస్తారన్నమాట. ఇదిగోండి మేరీమాత విగ్రహము. నెక్స్ట్ ఇది చూసిన తర్వాత అయితే కింద పక్క చర్చ్ ఉంటుందండి. పై పక్కకి వెళ్ళడానికి అయితే మెట్ల మార్గం ఉంటుందన్నమాట. అక్కడ కూడా ఒక చర్చి లాంటిది అయితే ఉంది. ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారనమాట. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా తలనీలాలు అవన్నీ సమర్పించుకున్న తర్వాత పైకి అయితే వెళ్తారు. చాలా మెట్లు అయితే ఎక్కాలండి పై పక్క. పై పక్క కూడా చూడ్డానికి చాలా రకాల ప్రదేశాలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళే కొంది కొన్ని వందల మెట్లు అయితే ఉన్నాయి. ఓపిక ఉన్న వాళ్ళు నడిచి వెళ్ళి చూసి రావచ్చు. ఓపిక లేని వాళ్ళైతే కింద చర్చ్ అయితే చూసుకొని వచ్చేయచ్చు. ఇవిగోండి, కనిపించేవి అన్నీ మొత్తము మెట్లే అన్నమాట. పై పక్క కూడా ఒక చర్చ్ ఉంది. ఆ చర్చిని కూడా మీకు మొత్తం చూపిస్తాను. అది అంత పెద్ద చర్చ్ ఏం కాదు, చిన్న చర్చ్. ఇలా మనం పైకి వెళ్ళే కొంది కూడా అక్కడక్కడ యేసు ప్రభు అయితే కనిపిస్తాయి. ఈ విగ్రహం అయితే యేసు ప్రభుని సిలువ వేసేటప్పటి విగ్రహం అండి. చూడండి ఎన్ని రకాల మెట్లు ఉన్నాయో, మనం ఎక్కగలగలేనన్ని మెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి సిటీ వ్యూ అయితే చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఆ మనం ముందు కనిపించే పెద్ద పెద్ద ఇల్లు కూడా చిన్న చిన్న ఇల్లు లాగా అయితే కనిపిస్తాయి. కొండ మీద అయితే ఉంది. ఇలా మనం పైకి వెళ్ళే కొంది మనకైతే పైన కొన్ని రకాల స్టే చేయడానికి రూమ్స్ అవి కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మనం పైకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ కూడా ఒక విగ్రహం అయితే ఉంది. అక్కడ ఏం విగ్రహం అయితే ఉందో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదే సిటీ వ్యూ. ఇక్కడ నుంచి సిటీ వ్యూ అనేది బాగా కనిపిస్తుంది. అవన్నీ అయితే మెట్లండి మనం పైకి రావడానికి అనమాట ఆ మెట్లన్నీ. ఇంకా పైకి వెళ్ళే కొందైతే మనకి చర్చి అయితే కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ అందరూ కూర్చోడానికి, పైకి వెళ్తారు కదండి, అందరూ కూర్చోడానికి అయితే కొంచెం విశాలంగా ఉందన్నమాట. ఇదే నేను చెప్పిన చర్చ్. చిన్న చర్చే, బట్ పెద్ద చర్చ్ ఏం కాదు. పైన కొండ మీద ఉన్నది. ఇప్పుడైతే ఆ చర్చ్ లోపలికి వెళ్ళి చర్చ్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను చూడండి. మళ్ళీ ఒకసారి సిటీ వ్యూ అయితే చూపిస్తాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో, మన కింద చర్చ్ కూడా ఎలా ఉందో మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ కూర్చోడానికి రేకుల షెడ్స్ అయితే వేశారనమాట. ఇదిగోండి, ఈ బ్లూ కలర్లో కనిపించేదంతా చిన్న చర్చ్. ఇప్పుడు చిన్న చర్చ్లోకి వెళ్ళి చూపిస్తాను చూడండి. ముందు చర్చ్కి వెళ్ళే కంటే ముందు చర్చ్ పైకి కొన్ని మెట్లు అయితే ఉన్నాయి. ఆ మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్దాము మనము. పైన ఏముందో మీకైతే చూపిస్తాను చూడండి.
కొంచెం కొన్ని మెట్లు, ఎక్కువ మెట్లే ఉన్నాయండి పైకి రావడానికి. బట్ కానీ మనం చాలా చోట్లకి వెళ్తూ ఉంటాం కాబట్టి మనకు అంతేమీ అనిపించదు నడవడానికి. అండ్ పైకి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ మేరీమాత విగ్రహము అయితే ఉందన్నమాట. చూశారు కదా, రాతిలో మేరీమాత విగ్రహము. చాలా చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, అలా ఉంది మేరీమాత విగ్రహం అయితే. మేరీమాత విగ్రహం చూసుకొని అయితే కిందకైతే వెళ్దాము. కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉండేది అనేది అయితే మీకైతే చూపిస్తాను, చూడండి. మనం ఏ మార్గంలో అయితే వచ్చామో ఆ మార్గం.